హాయ్ డియర్స్, ఈ అందమైన పూలని మీరు ఎప్పుడైనా చూసారా? నేను కూడా మొదటిసారి చూశానండి ఈ పూలని. ఈ పూలని బల్బు మందారము, ఇంకా లాంతర్ మందారము, ఇంకా బెల్ మందారము ఇలా పేర్లతో పిలుస్తారట. చాలా ముద్దుగా ఉన్నాయి నిజంగానే. ఈ వీటి మొగ్గలు కూడా చిన్న చిన్న బల్బుల్లాగా ఇలా తిరిగేసి చూస్తే లాంతర్ బుడ్డుల్లాగా ఉన్నాయి. చాలా బాగా అనిపించాయి. మీకు కావాలంటే ఈ మొక్కలు అమెజాన్లో ఉన్నాయి. ఇంకా కడెం వాళ్ళు మొక్కలు అమ్ముతుంటారు, మన హైదరాబాద్లో కూడా ఉంటా ఉంటాయి. వాళ్ళని అడిగి తెప్పించుకోండి. ఇంకా ఈ మొక్కను ఎలా వేయాలంటే, ఎవరింట్లో ఉన్న ఈ మొక్క ఉంటే చిన్న కొమ్మ తీసుకొచ్చి నాటితే సేమ్ మందార మొక్కలాగే తొందరగా నాటుకుంటుందంట. చాలా అందంగా ముద్దుగా ఉన్నాయండి. ఇందులో రంగులు కూడా ఉంటాయంట. నేనైతే మొదటిసారి చూస్తున్నాను, చాలా సంతోషం అనిపించింది. మీరు ఎప్పుడైనా ఈ పూలను చూసి